భారతదేశంలో భారతరత్న అవార్డ్స్ మన తెలుగు రాష్ట్రాలకు రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి ఇచ్చారు, అలానే చరణ్ సింగ్ గారికి, అద్వానీ గారికి ఇంకా ఇచ్చారు. కానీ 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయి చూయించినటువంటి వ్యక్తి, ఢిల్లీ పీఠాలని కదిలించినటువంటి వ్యక్తి, సినిమాల్లో రాణించి ఒక రాముడు కృష్ణుడు దేవుడు అంటే చూయించినటువంటి వ్యక్తి, రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడైతే ఇలా ఉంటాడు అని మరి ప్రజానీకానికి దేవుణ్ణి చూయించినటువంటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. మరి ఆయనకు కూడా భారతరత్న ఇచ్చి ఉంటే ప్రజలందరూ కూడా రెండు రాష్ట్రాల సినీ అభిమానులైతేనేమి, రాజకీయ అభిమానులైతేనేమి, NTR అభిమానులైతేనేమి ప్రతి ఒక్కళ్ళు కూడా గర్వించేవాళ్ళు. కానీ మరి ఎందుకో పొరపాటున మరి అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వనందుకు కొంతమంది అయితే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లోనైనా మన అన్న నందమూరి తారక రామారావు గారి పేరుని భారతరత్నకు ఎంపిక చేయాలని, మరి పరిశీలించాలని మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున మహిళా అధికార ప్రతినిధిగా మేము అయితే ఆయన్ను రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి ఆయనకు ఉన్నటువంటి మంచి పేరు, ఈరోజు రామాలయం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగా చేశారు. కానీ ఇది కూడా చేస్తే బాగుంటుంది. తెలుగు వారిని మరి గౌరవించటంలో అందరూ కంటే కూడా తెలుగు ప్రజానీకం ప్రపంచ దేశాల్లోనే ఉన్నటువంటి మన అన్న NTR గారి మరి అభిమానులందరూ కూడా చాలా గౌరవంగా గర్వంగా ఫీల్ అవుతారని, ప్రపంచ దేశాల్లోనే ఒక మహోన్నతమైనటువంటి పేరున్నటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని మరి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ మన పిఎం గారికి, నరేంద్ర మోదీ గారికి మేమైతే మరి వినయపూర్వకమైనటువంటి నమస్కారాలు మరి తెలియజేస్తూ, అభ్యర్థిస్తూ, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.